ఎంతో టేస్టీ టేస్టీ మన రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇలా ప్రాసెస్ మనం కరెక్ట్గా చేసుకుంటే అన్నిటికి కరెక్ట్గా మెజర్మెంట్ తోటి కరెక్ట్గా కుదురుతుంది అన్నమాట. ఇంకా చూసారా ఎంతెంత ఉన్నాయి మనకి రొయ్యలు చక్కగానే. ఇది మనకి గ్రేవీ కూడా అక్కర్లేదు, ఇలా పెట్టుకుని ఇలా తినేయచ్చు అన్నమాట. గ్రేవీ కూడా మనకు సరిపోతుంది అన్నమాట. మనం వేసుకుంటే అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్ ఉంటుందండి. అలాగే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఇంట్రెస్ట్ అయిన వీడియో అండి. అదే చాలామంది మనకి రొయ్యలు బిర్యానీ చేస్తారు. నేనైతే వేరే ప్రాసెస్లో చేశాను. అది చిన్నవారి నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టపడతారు, ఇంట్రెస్ట్గా కూడా తింటారు, చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్లో చేసుకుంటే దాని ప్రాసెస్ ఏంటన్నా చూసేద్దాం, నడిచేయండి. నేను రొయ్యలు బిర్యానీ చేస్తున్నాను ఈరోజు. దాంట్లో కావలసిన మసాలా సరుకులు బిర్యానీకి పలవాకు, లవంగాలు, లాలిక్కాయలు, చెక్క, జాపత్రి, జాజి పువ్వు, మిరియాలు, అరటి మొగ్గలు. ఇవన్నీ సగం సగం చేసుకోవాలి. ఇవన్నీ నేను హాఫ్ హాఫ్ కింద చేసేసాను. ఈ పక్కన సగం, ఆ పక్కన సగం. ఈ సగం ఇప్పుడు మనం వాటర్లో వేసేసుకుందాం. అన్నీ కూడా సగం సగం తీసుకోవాలి మనం పెట్టుకున్న కొలతల్లో అన్నీ కూడా. పుదీనా, 3 పచ్చిమిరకాయలు, కొత్తిమీర, రుచికి సరిపడగా సాల్ట్, కొద్దిగా ఆయిల్. ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టుకుని మా వాటర్ని మరిగించుకోవాలి. రొయ్యలు అండి, నేను మొత్తానికి కేజీన్నర రొయ్యలు తీసుకుంటే మనకి పప్పు అన్నది ఎంత వచ్చింది, ఇక ఈ సైజు అయితే మనకి రొయ్యలు బిర్యానీ ఈరోజు చేస్తున్నాను కాబట్టి ఇక ఇది ఒక గిన్నెలోకి మార్చేసుకుందాం. ఇప్పుడు ఈ రొయ్యలన్నీ కూడా దీంట్లోకి వేసేసుకుందాం. ఆనియన్స్ అండి వేయించుకున్నాయి. మనం ఒక పావు కిలో ఆనియన్స్ అయితే మనకు కరెక్ట్గా ఎన్ని వస్తాయి. ఇగో సగం దీంట్లో వేసేసుకోవాలి, సగం రైస్లో వేసుకుందాం. ఒక గుప్పుడు మట్టుకి దీంట్లో వేసుకుందాం. మన బిర్యానీ మసాలా కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం. 1 కప్పు కారం, 1 కప్పుడు సాల్ట్, పసుపు 1 స్పూను. ఇది బిర్యానీ మసాలా. ఇంతకుముందు వీడియోలో బిర్యానీ మసాలా చూపించాను, అలా చేసుకుని పెట్టుకున్నా సరే. మెంతాకు కొద్దిగా, జాజికాయ ఒక కాయ పొడిని చేసుకోవాలి మెత్తగా. ఏంటంటే మనకు పలుకు పలుకులు కానీ ఉంటే జాజికాయలోని మనకు పలుకి పక్కన పడ్డదంటే చేదు వచ్చేస్తుంది. బాగా మెత్తగా పొడిని చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, కొత్తిమీర 1 గుప్పుడు వేసుకోవచ్చు, పుదీనా ఒక గుప్పుడు, పచ్చిమిరకాయలు ఒక 5 పచ్చిమిరకాయలు వేసుకుంటే సరిపోతుంది మనకి. మనం ఆయిల్ వేయించుకున్నదే ఇది. మనకు ఉల్లిపాయ వేయించేసుకున్న ఆయిల్ కూడా దీంట్లో యాడ్ చేసుకుంటాం. ఒక 150 గ్రాముల వరకు ఆడుతుంది ఆయిల్ అన్నది. ఒక కప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలి. పౌడర్ 1 స్పూన్, ధనియా పౌడర్, ఇవన్నీ కూడా మనకు రొయ్యలకు పట్టించుకోవాలి, కారం మసాలా అన్నీ కూడా. ఇలాగంతా కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమ్మకాయ తీసుకుని దీని మీద ఇలా వేసుకోవాలి. వేసుకుని మనకు మరిగించిన వాటర్ ఉన్నది కదండి, ఇవి మొత్తం మనం సామానం ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం గ్లాసులో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి కరెక్ట్గాని. ఇలా మరుగుతున్న వాటర్ని రైస్ని బట్టి గ్రేవీ చూసుకోవాలి. ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ పలసగా అయిపోతుంది, సమానంగా చూసుకోవాలన్నమాట. వన్ గ్లాస్ పడుతుంది వాటర్ అన్నది. ఇది కలుపుకోవాలి ఇలా గ్రేవీ కలిపేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం రైస్ దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి కేజీన్నర రైస్ ఇది. నేను 1 అవర్ అయింది నానబెట్టి. ఇది ఇలా నానాలి మనకు రైస్ అన్నది బాస్మతి. అప్పుడు పొడుగ్గా వస్తుంది రైస్. ఒక గింజ మనకు అన్నం అయిన తర్వాత పొడుగ్గా వస్తుంది అన్నమాట. మనం రైస్ని దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసిన తర్వాత మొత్తం అంతా ఉడకకూడదు రైస్ అన్నది. 30%, 40, 50% అలా ఉంటుందండి. మనం ఈ దమ్ వేసినప్పుడు అది మాత్రం పర్ఫెక్ట్గా చూసుకోవాలి. రైస్ని ఒకసారి కలిపేసుకుని మనకు పొంగొచ్చినప్పుడు వెంటనే రైస్ అన్నది మనం దాంట్లోకి వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇదిగో కొత్త కొత్తలు ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ రైస్ని తీసేసుకోవాలి. అదే మనకు ఆనవాలు. వాటర్ లేకుండా తీసేసుకుని మనం ఇదిగో ఇలా దమ్ వేసుకోవాలి. ఇలా జాలిగట్టు ఉంటుంది కదా మనం కొడకట్టుకునేది, అదైతే ఇంకా మొత్తానికి వాటర్ వచ్చేస్తుంది అన్నమాట. ఇలా కిందకి దిగిపోతుంది. ఇప్పుడు మనం ఇలా దమ్ వేసేసుకుంటాం. అంటే కరెక్ట్గా చేసుకుంటే దమ్ అన్నది మంచి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. మనకు ఫస్ట్ పొర అయిపోయింది. ఇలా సాఫ్ట్గా సదురుకుని ఇలాగా ఆనియన్స్ వండించుకున్నాం కదా, అవి దీని మీద స్ప్రెడ్ చేసుకుంటున్నాం. ఇలా 40 అంటే ఇదిగో ఇలా మనకు 2 పలుకులు ఉండాలి, అంటే 40% అయిపోయినట్టు. ఇది తీసేసుకుంటామే. మళ్ళీ ఇంకో పొర వేసేసుకుంటాం. ఇలా 50% ఇప్పుడు మొత్తం రైస్ అంతా కూడా మనం దాంట్లోనే స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకు ఉన్న ఆనియన్స్ కూడా వేసేసుకుని కొత్తిమీరని కూడా ఇంకో ఒక పేపర్ తీసుకుని మనకి మీకు చేతన అవ్వలేదు అనుకుంటే ఇలా పేపర్ వేసుకుని ఇది మొత్తం కవర్ చేసేసుకోవాలి. ఆవిరి బయటికి వెళ్ళకుండా ఉడికిపోతుంది అన్నమాట. ఈ ఆవిరి గట్ట మనకు బయటకు పోదు. మూత పెట్టేసుకోవాలి.
పెద్ద మంట మీద పెట్టుకోవాలి. ఐలో 10 నిమిషాలు ఐలో పెట్టుకోవాలి. మీడియం సైజులో ఏమో 10 నిమిషాలు, కరెక్ట్గా 20 నిమిషాలకి మనకు ఆవిరి అన్నది కరెక్ట్గా వచ్చేస్తుంది. దీని మీద బరువు పెట్టుకోవాలి. మనం ఉడికించిన రైస్ ఉన్నది కదా, అది వేడి నీళ్ళు పెట్టుకుంటే మనకు ఆవిరికి బరువు సరిపోతుంది. ఇదిగోండి మనకు పొగలు వస్తున్నాయి చూడండి. 20 నిమిషాలు అయిపోయింది. నేను టైం చూసుకున్నాను, 10 నిమిషాలు పెద్దది, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టాను 10 నిమిషాలు. ఇప్పుడు కట్టేస్తున్నాను. కట్టేసి ఇది ఒక 10 నిమిషాల వరకు మనం ఇది అన్నది కదపకూడదు. రైస్ అన్నది కదిపితే ముక్క అయిపోతుంది అన్నమాట. ఒక్క 10 నిమిషాలు అలా ఉంచేద్దాం. మనకు 10 నిమిషాలు అయిన తర్వాత, 10-15 నిమిషాలు అయిన తర్వాత తీసుకోవాలి. అదిగోండి చూడండి ఆవిరి వాటర్ కూడా పేపర్ మీదకి వచ్చేసింది వాటర్ అన్నది మనకి ఆవిరి. అదిగోండి రైస్ చూసారా మనకి ఇదిగో ఎంత పొడుగు వచ్చింది. ఇదిగో ఇప్పుడు మనం రైస్ అన్నది ఈ పక్క నుంచి వారగా పెట్టుకుని మన గట్టి అన్నది ఇలా ఇలా తురుముకోవాలి. ఇలాగైతే మనకి ముక్క ముక్క రాదు రైస్ అన్నది. ఇదిగో చూసారా పళ్ళు పళ్ళు కింద ఎలా వస్తుందో, ఎలా ఉంటుంది మనకు రొయ్యలు కూడా. ఇదిగోండి ఇదిగో రొయ్యలు ఎంతెంత అయిపోయినాయి చూసారా. మనం వేసిన పీసులు ఎంతెంత ఉన్నాయి, రొయ్యలు ఇంకో ఎంతెంత ఉన్నాయి. మనం రైస్ అన్నది దీంట్లోకి సర్వింగ్ చేసేసుకుందాం. చూసారా గ్రేవీ కూడా చక్కగా ఉంది. పొడి రైస్ కూడా అలా చేసుకుంటే మనకి బాగుంటుంది. ఎంతో టేస్టీ టేస్టీ మన రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇలా ప్రాసెస్ మనం కరెక్ట్గా చేసుకుంటే అన్నిటికి కరెక్ట్గా మెజర్మెంట్ తోటి కరెక్ట్గా కుదురుతుంది అన్నమాట. ఇంకా చూసారా ఎంతెంత ఉన్నాయి మనకి రొయ్యలు చక్కగానే. ఇది మనకి గ్రేవీ కూడా అక్కలొద్దు, ఇలా పెట్టుకుని ఇలా తినేయచ్చు అన్నమాట. గ్రేవీ కూడా మనకు సరిపోతుంది అన్నమాట మనం వేసుకున్న ప్రాసెస్ బట్టి.